వైఎస్ షర్మిల అంటే మనకు గుర్తొచ్చేది ఎవరు?
అన్న సెల్ ఫోన్ కింద పెట్టాలి.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే చిరునవ్వు, అదే కలుపుగోలుతనం, అదే కష్టపడే మనస్తత్వం. ఈ లక్షణాలు గుర్తించి వైఎస్ వివేకానంద రెడ్డి గారు వైఎస్ షర్మిలమ్మని మన ఎంపీగా మన ప్రాంతం ప్రజలకు సేవ చేస్తుంది అని ప్రయత్నించారు. ఆ ప్రయత్నమే ఆయన మరణానికి కారణమైతాది అని ఊహించండు కూడా. ఈరోజు మన ముందు వైఎస్ షర్మిలమ్మ గారు ఉన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి కోరికను పూర్తి చేయడానికి వచ్చారు. మీ అందరి సహకారం, సపోర్ట్ అందించాలని ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు నేను ముందే చెప్పినట్లు పులివెందుల పులిబిడ్డ, కడప జిల్లా కన్నబిడ్డ, రాయలసీమ రత్నాల బిడ్డ, ఆంధ్రమాత అనుంగు బిడ్డ, దివంగత నేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ, కడప పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద పోటీ చేస్తున్న శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారు మాట్లాడతారు.
చెక్. బద్వేల్ నియోజకవర్గ ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి అమ్మకు, ప్రతి చెల్లికి, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదే సంవత్సరాలు ఉన్నారు. కానీ ఐదు సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ సహకారంతో ఎన్ని అద్భుతమైన పథకాలను చేశారో అందరూ చూశారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కేంద్రంలో, ఉపాధి హామీ పథకాన్ని రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, రుణమాఫీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, జలయజ్ఞం అయితే ఏమి, నలభై లక్షల మందికి పైగా ఇల్లులైతేనేమి, ఇలాంటివి ఎన్నో చేయగలిగాడు రాజశేఖర రెడ్డి గారు. చెప్పాలనుకుంటున్నది ఏమిటి అంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మనిషి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఎన్నో చేయగలిగారు. కానీ ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పారు. వచ్చిందా స్పెషల్ స్టేటస్? వచ్చిందా అన్నా స్పెషల్ స్టేటస్? ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రంలో నియోజకవర్గానికి కనీసం ఒక వంద వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి. అంటే ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, ఎన్ని ఉద్యోగాలు వచ్చుండేవి, ఎంత బాగుపడేది మన రాష్ట్రం. కానీ స్పెషల్ స్టేటస్ ను తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, బీజేపీ పార్టీ. స్పెషల్ స్టేటస్ ఈ రోజు లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, రాజధాని లేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ లేదు, కడపకి బెంగళూరుకి రైల్వే లైన్ రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో అయిపోయేది. ఇలా ఒక్కటంటే ఒక్కటికి కూడా అభివృద్ధికి నోచుకోలేదు మన రాష్ట్రం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప పార్లమెంటుకు పోటీ చేయడానికి కారణం అదే జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారో మళ్లీ ఆ హత్య చేసిన వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ఎంపీ టికెట్. ఈరోజు కడప పార్లమెంట్ సీటు మళ్లీ వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు అంటే ఇక అహంకారం కాకపోతే దీన్ని ఏమనుకోవాలి? అధికారం ఇచ్చింది ఎందుకు? అధికారం ఇచ్చింది జగనన్న గారికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారు. ఓట్లేసింది ఎందుకు? పోలవరం ప్రాజెక్టు కడతారని. ముఖ్యమంత్రిని చేసింది ఎందుకు? రాజధాని కడతారని. కానీ ఆ అధికారాన్ని, ఆ పదవిని ఈ రోజు జగనన్న గారు హంతకులను కాపాడటం కోసం వాడుతున్నారు అంటే ఇది దురదృష్టం కాకపోతే ఇంకా ఏమిటి? ఇది దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమిటి? ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఈ అన్యాయాన్ని అడ్డుకోవడానికే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. మళ్లీ హంతకులు గెలవకూడదని, మళ్లీ హంతకులకు చట్ట సభలకు వెళ్లకూడదని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవైపు ఒకవైపు నేను రాజశేఖర రెడ్డి బిడ్డనున్నాను, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డిని హత్య చేసిన అవినాష్ రెడ్డి ఉన్నారు. ఎవరిని ఎంచుకుంటారో నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. ఒకవైపు న్యాయం కోసం నిలబడ్డ నేనున్నాను, ఇంకోవైపు అధికారాన్ని వాడుకుంటున్న అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఒకవైపు ధర్మం కోసం నిలబడ్డ నేనున్నాను, ఇంకోవైపు డబ్బుతో అధికారం పొందాలనుకుంటున్న అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఎవరిని గెలిపిస్తారో నిర్ణేతలు మీరే. ఒక్కసారి ఆలోచన చేయండి. న్యాయం అన్నది గెలవాలి అంటే ప్రజలు దాని పక్షాన నిలబడాలి.
మీ భవిష్యత్తు బాగుండాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా రావాలన్నా, పోలవరం ప్రాజెక్టు కట్టుకోవాలన్నా, మనం ఏ ఇతర ప్రాజెక్ట్ అయినా, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ చూడండి ఎలా ఉంది దాని పరిస్థితి, పథకాలు శంకుస్థాపనలకేసే ప్రాజెక్టుగా తయారైంది తప్పితే ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఈ పాటికి కడప స్టీల్ ఫ్యాక్టరీ అయిపోయేది కాదా? వాస్తవం కాదా? ఒక్కసారి ఆలోచించండి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ హత్య రాజకీయాలకు స్వస్తి పలకాలన్నా జగనన్న గారిని, అవినాష్ రెడ్డి గారిని ఓడించాల్సిన అవసరం ఉంది. మరొకసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని, రాజశేఖర రెడ్డి బిడ్డగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించండి. అలాగే బద్వేల్ నియోజకవర్గం జ్యోతమ్మ స్థానికురాలు, మీ దగ్గర ఉండే మనిషి, మీకు సేవ చేయాలనుకుంటున్న మనిషి, ఆశీర్వదించాలని, గొప్ప మెజారిటీతో గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జోహార్ వైఎస్ఆర్.
ఓకే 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 ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా వాస్తవ్యురాలు, శ్రీకాకుళం జిల్లా వైకాపా పార్టీ అధ్యక్షురాలు, మాజీ కేంద్ర మంత్రి గౌరవనీయులు శ్రీమతి కిల్లి కృపారాణి గారు మీ అందరి సమక్షంలో, షర్మిలారెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. కిల్లి కృపారాణి గారు వైకాపా పార్టీ నుండి మన పార్టీలోకి వస్తున్నారు. మాజీ కేంద్ర మంత్రి మాజీ కేంద్ర మంత్రి శ్రీకాకుళం జిల్లా వైకాపా పార్టీ అధ్యక్షురాలు, శ్రీకాకుళం జిల్లా వాస్తవ్యురాలు కిల్లి కృపారాణి గారు. వారి భర్త నెక్స్ట్ ఇక్కడ నుండి ఇటుకలపాడు నెక్స్ట్ ఇక్కడ నుండి ఇటుకలపాడు శ్రీరాములు గారు ముందు రెడీగా ముందు ఫాలో అవుతున్నాండి. ఓకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు కృపారాణి గారు మాట్లాడు.
నేడు రెండున్నర దశాబ్దాల క్రితం జన హృదయ నేత, దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా వేసుకున్న ఈ కండువ మధ్యలో ఒక ఐదు సంవత్సరాల కాలం అత్తవారి ఇంటికెళ్లి అవమానాలు భరించలేక మరలా వారి గారాల పట్టి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలమ్మ చేతుల మీదుగా మరలా ఈ కండువా వేసుకుంటే తల్లి ఒడిలో నిద్రపోయినంత హాయిగా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, వేరే విషయాలకు నేను పోదలుచుకోలేదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి షర్మిలమ్మ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే దానికి ప్రధాన కారణం నేటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలమ్మ అని నేను అంటాను. ఎందుకని ఎందుకని పార్టీ అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు, అన్న అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తిన జెండా దించకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఎండనక వాననక భర్తను విడిచి, ఇల్లును విడిచి, చిన్నారులైన తన బిడ్డను విడిచి పర్యటనలు చేసి జగనన్న వదిలిన బాణాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీని ఆశీర్వదించండి, ఫ్యాను గుర్తుకు ఓటు వేయండి అని తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన ప్రధాన వ్యక్తి వైఎస్ షర్మిలమ్మ. దీన్ని మనం అందరం ఒప్పుకోవాలి. అయితే షర్మిలమ్మ నిస్వార్థంగా ప్రతిఫలాన్ని ఆశించకుండా నిస్వార్థంగా సేవ చేస్తే దైవమే దైవదూత ద్వారా సాక్షాత్కరించి ప్రతిఫలాన్ని ఇస్తుంది అని ప్రభు జీసస్ చెప్పారు. ఆ మాట కట్టుబడి శ్రీమతి సోనియా గాంధీ గారు దైవమైతే దైవదూత ద్వారా, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి ద్వారా ఈ కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పి, అమ్మా షర్మిలమ్మ, నీ నాన్న నమ్మిన పార్టీ, నీ నాన్న ఉన్న పార్టీ, నీ నాన్న బాగుపరిచిన పార్టీ, రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరిచిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనిగా దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం, లౌకికవాద పరిరక్షణ కోసం నిరంతరం పోరాటం చేసే కాంగ్రెస్ పార్టీకి నీ సహకారం అందించమ్మా అంటే నిస్వార్థంగా లత్వహరం కామే రాజ్యం నా కులం నా సొత్తం అని కామ రాజకీయ కాంక్ష లేకుండా నిస్వార్థంగా సేవ చేస్తున్న షర్మిలమ్మ నాయకత్వాన్ని బలపరచాలని, ఆమె చేతులు స్ట్రెంగ్తన్ చేయాలని ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి మరలా నా పుట్టిల్లైన నా తల్లి అయిన సోనియా గాంధీ గారి ఒడిలో నా చిట్టి చెల్లెలైన షర్మిలమ్మ నాయకత్వంలో షర్మిలమ్మ అడుగులు వెనకాల నేను అడుగులు వేయాలని ఈ కడప జిల్లాలో మరలా ఆమెతో కాంగ్రెస్ పార్టీ కండువా అనే ఆయుధాన్ని నేను వేస్తాను. ఒక్క విషయాన్ని కడప జిల్లా ప్రజలకు అభ్యర్థన చేస్తున్నాను. ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ఎన్నిక వస్తుంది. భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధాన్ని మన చేతిలో పెట్టారు. గొడ్డలి పోటును పక్కన పెట్టి గొడ్డలి పోటును పక్కన పెట్టి ఓటు అనే ఆయుధంతో కడప పార్లమెంటరీ స్థానానికి పోటీ చేస్తున్న మన రాజశేఖర రెడ్డి తనయ రాజశేఖర రెడ్డి గారాలు పట్టి రాజశేఖర రెడ్డి గారి రామరాజ్యాన్ని, సంక్షేమ రాజ్యాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను ఆశించి, బహుముఖ ప్రయోజనాలను ఆశించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చేదాకా ఈ పుట్టిల్లు వదలనని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడిచిపెట్టనని ప్రమాణం చేసి మన ముందు ఎండనక వాననక తిరుగుతున్న ఈ బిడ్డను కడప కడప పార్లమెంటరీ స్థానం నుంచి గెలిపించి ప్రజాస్వామ్యం ఇది అని కడప పార్లమెంటరీ నియోజకవర్గ సోదరులు నిజం ప్రూవ్ చేయాలని, రుజువు చేయాలని, అదేవిధంగా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న విద్యావంతురాలు జ్యోతమ్మను ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు అందరూ గెలిపించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి, నియంతృత్వాన్ని నియంత్రణను దించండి అని శిరస్సు వంచి నేను మీ అందరకు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరలా నా పుట్టింటికి వచ్చిన నాకు మీరందరూ మనస్ఫూర్తిగా ఆదరించాలని షర్మిలమ్మ అడుగులు వెనకాల అడుగులు వేసి ఆమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు వీడనంత వరకు నేను కూడా ఆమెతోనే కలిసి ప్రయాణం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ చక్కనైన అవకాశం కల్పించిన షర్మిలమ్మకు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష షర్మిలమ్మకు, అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి గారాల పట్టి వైఎస్ షర్మిలా రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలా గారి నాయకత్వం, వైఎస్ షర్మిలా రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ బలహీన పడితే దేశంలో దేశం బలహీన పడుతుందని సత్యాన్ని గ్రహించి మనమందరం బాధ్యత గల పౌరులుగా హస్తం గుర్తుకు ఓటు వేయాలి. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. దొంగలు వస్తున్నారు, జాగ్రత్త, అప్రమత్తంగా ఉండండి. సెలవు తీసుకుంటున్నాను. మరి ఒకసారి షర్మిలమ్మ గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతాబోధనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you Anida.
Sriram గారు వస్తున్నారా?
నెక్స్ట్ ఇటుకలపాడు.
పాడు.
పాటు చేసేందుకు తరలి వచ్చే కాలిలా గెలుపు గడప చేరు వరకు అలసిపోదు షర్మిల. రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము. బల బల నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మ. నిస్వార్థం నిలువెత్తు షర్మిల రూపం, ఏమాత్రం భయమెరుగని ఉద్యమ తేజం, కష్టంలో ఉన్న పుట్టు కోసం ఆనాడే చేసింది మరువని త్యాగం.